హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో రుచికరమైన అప్పడాలని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పప్పు, రసము, సాంబార్ చేసుకున్నప్పుడు కంపల్సరీ చాలామందికి అప్పడాలు తినే అలవాటు ఉంటుంది కదా. అప్పడాలంటే అంత ఇష్టం అనమాట. ఇంత టేస్టీగా ఉండే అప్పడాల్ని మనం బయట కొని తెచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కేవలం ఒకే ఒక కప్పు మినపప్పుతోటి బోల్డ్ అన్ని అప్పడాలు చేసేసుకోవచ్చండి. చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఒకసారి ఈ వీడియో కనుక మీరు చూస్తే అప్పడాలు చేయడం ఎంత ఈజీనా అని అంటారనమాట. చాలా బాగుంటాయి. చక్కగా మనం ఇంట్లోనే నీట్గా హెల్తీగా ఈ అప్పడాలని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, వేడి వేడి ఆయిల్లో వేయంగానే అప్పడాలు పువ్వుల్లాగా ఎలా పొంగుతున్నాయో, అచ్చం బయట కొన్నట్టే ఉన్నాయి కదండి. ఓకే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకున్నానండి. చూసారు కదా, ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను అనమాట. ఈ మినపగుళ్ళని ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకుని మంచిగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఎక్కడ బరక అనేది లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని జల్లించుకోవాలండి. జల్లెడలో చాలా సన్న హోల్స్ ఉన్న జల్లెడ ఉంటుంది కదా, అది తీసుకోవాలన్నమాట. మనకి రవ్వ అనేది అస్సలు కిందకు దిక్కకుండా మెత్తటి పౌడర్ లాగా కిందకి రావాలండి. చూసారు కదా, పిండి మనకి అటు ఇటు చుట్టూతా పడకుండా ఉండాలంటే కనుక ఇలాగా మిక్సర్ జార్ని జల్లెడలోకి ఇలా బాల్ ఇచ్చేసి మనం దాన్ని ఇలాగా అటు ఇటు కదుపుతూ ఉంటే కనుక మనకి పిండి అనేది చక్కగా జల్లెడగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి తగినంతగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు పాపడకార్ వేసుకోవాలి. మీకు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను పాపడకార్ గురించి. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కావాలంటే కనుక అమెజాన్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేస్తే మళ్ళీ మనకి ఇది లూజ్ అయిపోయింది అనుకోండి, Appadam చేయడానికి రాదనమాట. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని గట్టిగా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఈ పిండి పైన మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు ఈ పిండిని కాసేపు నాననివ్వాలి. చూసారు కదా, ఒక ముప్పై నిమిషాల తర్వాత పిండి అనేది మనకు కొద్దిగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. తర్వాత ఈ పిండిని ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక అప్పడాల కర్ర తీసుకుని పిండిని బాగా గట్టిగా మోదుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. మినిమం ఒక పదిహేను నిమిషాల పాటు అయినా కానీ పిండిని ఇలా మనం కర్రతోటి కొట్టాలన్నమాట. చూసారు కదా, చాలా వరకు సాఫ్ట్ అయిపోయింది. తర్వాత బండపైన వేసి ఇలాగా అరిచేతితోటి ఇంకా ఒక పది నిమిషాల పాటు అయినా కానీ పిండిని ఒత్తుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒత్తుకున్న తర్వాత దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మరి కాసేపు పిండిని ఇలాగ చేతితోటి మెత్తగా ఒత్తుకోవాలండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు చేస్తే కనుక మనం వేసిన ఆయిల్ పిండి అంతటికి అప్లై అవుతుందన్నమాట. పిండిని మనం ఎంత ఎక్కువసేపు ఇలాగ చేసుకుంటే అంత సాఫ్ట్గా అవుతుందండి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు పార్ట్స్ లాగా డివైడ్ చేసి దీన్ని సిలిండర్ షేప్లోకి ఇలాగ చేసుకోవాలి. తర్వాత ఒక నైఫ్ తీసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. అప్పుడైతే మనకి అప్పడాలు అనేవి కరెక్ట్ సైజులో వస్తాయన్నమాట. చూసారు కదా, ఒక నైఫ్ తీసుకుని చక్కగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే పిండి అంతటిని చక్కగా ఇలా చిన్న చిన్న పీసులాగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పిండి కానీ వరిపిండి కానీ వేసుకోవచ్చండి. నేనైతే వరిపిండి వేసాను అనమాట. ఇలాగ చిన్న చిన్నగా తీసుకుని చక్కగా మనం చాలా పల్చగా పూరీలాగా ఒత్తుకోవాలి. ఇవి ఎంత పల్చగా ఉంటే అంత తొందరగా ఎండిపోతాయండి. మందంగా ఉంటే మనకి ఆయిల్లో వేస్తే పొంగవన్నమాట. చాలా అంటే చాలా పల్చగా చేసుకోవాలి. తర్వాత అన్నీ ఒకటే షేప్లో రావాలంటే కనుక ఇలాగ చక్కగా ఏదైనా మూతతోటి కట్ చేసుకుంటే మనకి చక్కగా రౌండ్గా గుండ్రంగా బయట కొన్ని అప్పడాలు ఎలా ఉంటాయో సేమ్ మనకి అలానే వస్తాయన్నమాట. చూసారు కదా, ఇదే మెథడ్లో అన్ని అప్పడాలను ప్రిపేర్ చేసుకోవాలండి. మిరియాలు వేయడం వల్ల మనకి అప్పడాల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదే విధంగా అన్ని అప్పడాలని రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టకూడదండి, నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద చక్కగా ఒక కాటన్ క్లాత్ వేసేసుకుని కాటన్ క్లాత్ పైన ఇలాగా పరుచుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే మనకి సాయంత్రం వరకు ఆరిపోతాయండి. మధ్యాహ్నానికి ఆ ఒక వైపుకి ఆరిపోతే మధ్యాహ్నం తర్వాత టర్న్ చేసుకుంటే కనుక రెండో వైపుకి ఆరిపోతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనకి అప్పడాలు అనేవి చాలా చక్కగా రెడీ అయిపోయాయి. మీకు నెక్స్ట్ డే కల్లా ఇలాగ ఎండాయి అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా టేస్టీ అండ్ చాలా ఈజీ అనమాట. అలాగే చాలా హెల్దీ కూడా. మనం ఇంట్లో చేసుకునే ఏదైనా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మీరు కూడా తప్పకుండా ఈ అప్పడాలని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి ఫ్రై చేసి చూద్దాము. అప్పడాలని ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అవి సరిగ్గా పొంగవన్నమాట. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేడి వేడి నూనెలో వేస్తే అప్పడాలు చక్కగా పువ్వుల్లాగా పొంగుతాయండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఓకే, మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.